హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ఏడు పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి రాత పరీక్ష, ఇంటర్వ్యూ మరియు గ్రూప్ డిస్కషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ఎంత ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్లో అన్ని కేటగిరీల వారికి ఖాళీలు భారీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో యాభై ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఇరవై ఆరు, ఎస్సీ వాళ్ళకి పదిహేడు, ఎస్టీ వాళ్ళకి పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా నూట ఎనిమిది పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇందులో పోస్టులు ఏడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఏఈ ఎలక్ట్రికల్కి సంబంధించి పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఐ పది పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఓబీసీ వాళ్ళకి రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వేకెన్సీస్ లేవు. ఏఈ మెకానికల్ విభాగంలో ఆరు పోస్టులు ఉంటే వీటికి విద్యార్థులు వచ్చేసి graduate degree in mechanical engineering నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఆరు పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీలో మూడు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఏఈ డ్రిల్లింగ్ పెట్రోలియంకి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీగా ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో మూడు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వీటికి విద్యార్థులు వచ్చేసి graduate degree in petroleum engineering with minimum sixty percent మార్క్స్తో pass అయ్యి ఉండాలి. ఏఈ డ్రిల్లింగ్ మెకానికల్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఏఈ ప్రొడక్షన్ మెకానికల్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఏఈ ప్రొడక్షన్ పెట్రోలియంకి సంబంధించి పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు రెండు, తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఏఈ ప్రొడక్షన్ మెకానికల్కి సంబంధించి పదకొండు పోస్టులు ఖాళీ ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. Graduate degree in mechanical engineering నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జియో ఫిజిక్స్ సంబంధించి టోటల్గా ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. వీరు post graduate degree in physics with electronic with minimum sixty percent మార్క్స్తో complete చేసి ఉండాలి. జియో ఫిజిస్ట్ సర్ఫేస్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి.
జియాలజిస్ట్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని వాళ్ళకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బేసిక్ పేతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ శాలరీ అరవై వేల రూపాయల స్టార్టింగ్ శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఓఎన్జీసీ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఓఎన్జీసీలో ఉన్నటువంటి Engineering and Geo Science E one computer based examination ద్వారా ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఇరవై ఆరు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ముప్పై ఒక్క సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో జనరల్ అవేర్నెస్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి, English language and aptitude test. టోటల్గా టూ అవర్స్ కోసం ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను వన్ is to five రేషియోలో షార్ట్ లిస్ట్ తీసి ఇంటర్వ్యూకి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంటర్వ్యూలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను వన్ is to five రేషియోలో గ్రూప్ డిస్కషన్ కోసం సెలెక్ట్ చేస్తారు. టోటల్గా ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి సిబిటికి ఎనభై ఐదు మార్క్స్, ఇంటర్వ్యూ పదిహేను మార్క్స్, టోటల్గా హండ్రెడ్ మార్క్స్ కోసం ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి టెస్టులో క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయి. Concern domain mechanical, chemical, petroleum, electrical, geology, geophysics, physics సంబంధించి నలభై క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్కి సంబంధించి పది క్వశ్చన్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి పదిహేను క్వశ్చన్ పది క్వశ్చన్స్, టోటల్గా ఎనభై ఐదు క్వశ్చన్స్ కోసం ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అన్ని క్వశ్చన్స్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. తర్వాత ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్నట్టయితే విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. హైదరాబాద్లో తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఉంటుంది. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.